జంతికలు క్రంచీగా, క్రిస్పీగా రావాలంటే ఇలా నేను చెప్పిన విధంగా tips యూజ్ చేసి చూడండి. ఈ విధంగా చేసిన జంతికలు చాలా tastyga కరకరలాడుతూ ఉంటాయి. టేస్టీ క్రంచీ జంతికల కోసం బియ్యం పిండి కేజీ, అందులోనే టీ గ్లాస్ మినపప్పు కలిపి పిండి పట్టించుకోవాలి. మినపప్పు యూజ్ చేయడం వల్ల ఈ జంతికలు క్రంచీగా, క్రిస్పీగా వస్తాయి. మినపప్పు బియ్యము కలిపి పట్టించుకున్న పిండిని జల్లెడ పట్టుకొని పెట్టుకోవాలి. పట్టడం వలన జంతికలు స్మూత్గా వచ్చి కరకరలాడతాయి. జల్లెడ పట్టిన తర్వాత ఈ పిండిలో ఓమ, జీలకర్ర, చిటికెడు తినే సోడా, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఒక టీ గ్లాస్ వేడి చేసిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యికి బదులుగా బటర్ కానీ వేడి చేసిన ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేస్తేనే జంతికలు గుల్లగా, క్రంచీగా, tastyga ఉంటాయి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. వేసినవన్నీ పిండిలో మంచిగా కలిసే వరకు కలపాలి. పిండి కలపడం కోసము నీళ్ళని మరగపెట్టుకోవాలి. వేడి చేసిన వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండిని కలపాలి. హాట్ వాటర్ వేయడం వలన పిండి కాలుతుంది, చూసుకొని స్లోగా కలపాలి. జంతికలు చేసేటప్పుడు పిండిని హాట్ వాటర్తోనే కలపాలి. హాట్ వాటర్తో కలిపితేనే జంతికలు క్రంచీగా వస్తాయి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండిని 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె యూజ్ చేస్తే జంతికలు tastyga వస్తాయి. జంతికలు వేయడం కోసం పిండి గొట్టంలో లోపల ఆయిల్ అప్లై చేసి కలిపి పెట్టుకున్న పిండిని నేను చూపిస్తున్న విధంగా కొంచెం తీసుకొని పిండి గొట్టంలో వేయండి.
పిండి గొట్టం మూత పెట్టుకొని ఒక ప్లేట్లో కానీ పేపర్ పైన కానీ నేను చూపిస్తున్న విధంగా జంతికలు వేయండి. మధ్యలో నుంచి రౌండ్గా ప్రెస్ చేస్తూ వేయాలి. ఇలా చేస్తే జంతికలు మంచి షేప్లో వస్తాయి. ఇలా చేసుకున్న జంతికలను నూనె మరిగాక స్లోగా అందులో వేయాలి. నూనె మరిగిన తర్వాత మాత్రమే అందులో వేయాలి. నూనె మరిగిందో లేదో దానిలో కొంచెం పిండిని వేసి చెక్ చేయండి. ఆయిల్ మరగకముందే వేస్తే జంతికలు మెత్తబడిపోతాయి. జంతికలు ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ బుడగలుగా వస్తుంది. బుడగలు పోయిన తర్వాత జంతికను తిప్పి వేయండి. జంతికలు కొంచెం బ్రౌనిష్ రంగులోకి వచ్చాక జల్లి గిన్నెలోకి తీసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసివేయాలి. మరీ ఎక్కువసేపు కాల్చకూడదు. స్టవ్ పై నుంచి తీసిన తర్వాత కూడా వేడికి కొంచెం అవి ఎర్రగా అవుతాయి. ఈ విధంగా చేసుకున్న జంతికలను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేరే డబ్బాలోకి మార్చుకొని మూత పెట్టుకోవాలి. చల్లారక ముందే మూత పెట్టకూడదు, మెత్తబడిపోతాయి. ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తో జంతికలు చేస్తే గుల్ల గుల్లగా కరకరలాడుతూ tastyga ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. Lucky vlogs Hyderabad. మళ్ళీ మీకు.